అందరికి క్షణార్థే నేను మీకు పోస్తా అందరు మంచిగా ఉండరా ఇక నేను వచ్చిన అంటే ఏదో ముచ్చట ముంగలు వేసుకొని వస్తాగా ఇక ఈరోజు కూడా గట్ల ముచ్చట ముంగలు వేసుకొని వచ్చినా ఏందంటే మన ఛానల్ ఇంతకు ముందుకు అంబాతరయ క్షేత్రం గురించి రెండు వీడియోలు చేసినాం కదా ఇక గట్లనే ఈది వీడియో కూడా గా వీడియోలకు సంబంధించిందే ఏంటంటే అందరూ ఎక్కడెక్కడికి వెళ్ళో ఫోన్ చేస్తుర్రు తెలంగాణ ఆంధ్ర కర్ణాటక ఇంకెక్కడెక్కడికి వెళ్ళో చాలా మంది ఫోన్లు ఎందుకోసం అంటే పోయిస్తాను నువ్వు వీడియో చేసినవే ఒక వీడియో ఒగో కొనకు ఒక వీడియో ఇంకో కొనకు ఉన్నది ఇక దేవులాడు చూడాలంటే మా నుంచి అయితే లేదు జరగ రెండు వీడియోలు తన కలిపి తీసిపెట్టు ఇక గట్లా తీసి పెడితే నీకు కూడా ఇంత పుణ్యం వస్తుంది అంటని చెప్పి అంటున్నారు ఇక నాయనా ఇక మీ కోరిక నేనేందుకు అని చెప్పి ఇక ఈరోజు ఇక ఈ వీడియో తీస్తున్నా ఇక ఈ వీడియోలు ఏంటంటే ఈ వీడియోలో గుడికి సంబంధించి కూడా ఫోన్ నెంబర్లు ఉంటాయి ఇక నెంబర్లు కూడా ఉంటాయి ఏడ ఉంటాయి అంటే ఎన్నో ఒక దగ్గర మధ్యలో వస్తాయి ఇక ఇంకో ముచ్చట ఏంటంటే మనం ఇంతకుముందు రెండు వీడియోలు చేసినాగా గా రెండు వీడియోలకు కూడా ఒక్కొక్క వీడియో లక్ష మంది మీద చూసారంట ఇక గట్ల చూసినందుకు కూడా మీ అందరికీ క్షణార్థి చెప్తున్నాను ఆయన ఇక గిట్లనే చూస్తుండి గిట్లనే నన్ను ఆదరిస్తుండి ఇక చూసి ఉత్తగ పోతున్న చాలా మంది మా పోరాడు చెప్తున్నాడు ఇక లైక్లు సబ్స్క్రైబర్లు గవి గంట సింబాలు గవి అంటారు కదా అవి ఉంటాయంట జర గవి కూడా కొట్టుర్రి గవి కూడా కొడితే జర నేను కూడా ఫేమస్ పెద్ద ప్లానింగే పెద్ద ప్లానింగే క్షేత్రం తెలంగాణ రాష్ట్రంలో ఇక ఉమ్మడి మహబీనాడు జిల్లా అంటే ఇప్పుడు ఇక నారంపేట జిల్లా అయ్యింది ఇక ఉట్కూరు మండలము బిజ్వర్ గ్రామంలో ఉన్నది ఇక ఈ క్షేత్రము ఇక ఈ మధ్యలోనే చాలా ఫేమస్ అయింది ఇక గాడున్న స్వామి మళ్ళీ ఇక గట్ల దేవట చాలా సత్యం అని చెప్పి అందరు అంటున్నారు ఇక ఇప్పుడు ఎట్లెట్లా వాళ్ళనో చూపిస్తున్నా ఈ అంబాత్రయ క్షేత్రము హైదరాబాద్ నుంచి నూట అరవై కిలోమీటర్ల దూరం ఉండదు ఇక గట్లనే మన మైబనార్ జిల్లా నుంచి యాభై నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్నది ఇక గట్లనే ఇక రాయచూరు ఉన్నదిగా ఇక రైచూరు నుంచి అంబాతరయ క్షేత్రము అరవై ఆరు కిలోమీటర్ల దూరం ఉన్నది ఉమ్మడి మైబనార్ జిల్లా తప్ప ఇక మిగతా జిల్లాలు ఉన్నాయి కదా అంటే వరంగల్ కానీ సిద్దిపేట కానీ జగిత్యాలు కానీ ఆదిలాబాద్ కానీ ఇక ఇట్లాంటి జిల్లాలు ఉన్నాయి కదా ఇక అంతా ముందుగా హైదరాబాద్లో ఇక ఎంజీబీఎస్ బస్ స్టాండ్ అంటారు కదా ఇక బస్ స్టాండ్లకు రావాలి ఇక బస్ స్టాండ్లకు వచ్చిన తర్వాత ప్లాట్ఫామ్ నెంబరు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఉన్నాయి కదా ఇక గాడ నారాయణపేట ఇంకా మళ్ళా గట్లనే రైచూరు ఇక ఈ బస్సులు గాడ ఉంటాయి ఇక ఒకవేళ ఆడికెళ్ళి చక్కగా మనం అంబాత్రేయ క్షేత్రం పోవాలంటే ఆడ రైచూరు బస్ ఎక్కి చక్కగా ఆడ మన జక్లేరు దగ్గర దిగాలి ఇక ఆడ దిగిన తర్వాత అన్నీ పక్కల ఇక బస్ స్టాండ్కి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఇక బిజ్వ పోవాలంటే ఆటోలు మస్తు ఉంటాయి ఈ ఆడకెళ్ళి చక్క ఆటోలకు ఇక ఎంత కొన్ని పైసలు ఇస్తే చక్కగా తీసుకుపోయి కాడ దింపుతారు ఒకవేళ రాయచూరు బస్సు కూడా లేకున్నది అనుకో ఇక నారాయణపేట బస్సు ఉంటుంది గాని ఇక బస్సు ఎక్కిరనుకో ఇక బస్సు ఎట్లకెళ్ళి తీసుకుపోతుంది అంటే మైబినారు దేవరకద్ర దన్వాడ ఇట్లా పోతుంది ఇక ధన్వాడ కాడికి పోయాక దిగాలి ఆడ శివరాస్ దిగాలి దిగిన తర్వాత ఆటోలు ఉంటాయి ఇక ఆడ ఎప్పుడెప్పుడు అంటే ప్రతి మంగళవారం శుక్రవారం పున్నం అమావాస్య ఈ రోజులల్లో మాత్రమే ఆడ ఆటోలు ఉంటాయి లేదంటే ఇక మనం ఇంక ఎక్కువ పైసలు ఇస్తే తీసుకుపోయి గుడిగాడ దింపుతారు ఇక ఒకవేళ కర్నూలుకి వెళ్ళి వచ్చేటోళ్ళు ఉన్నారు కదా ఇక వాళ్ళు ఎట్లా రావాలనుకుంటే ఇక మైబనార్ రావాలి వాళ్ళు మైబినార్ వచ్చి మైబినార్ కాడ మళ్ళా నారాయణపేట అన్న రాయచూర్ బస్ అన్నీ ఎక్కాలి ఇక్కడ ఒకవేళ మైబినార్లో ప్లాట్ఫామ్ నెంబర్ ఎనిమిది తొమ్మిది రాయచూర్ బస్సులు నారాయణపేట బస్సులు కూడా ఉంటాయి ఆడ ఆంధ్రకేళిలో వచ్చేటోళ్ళు ఇక మీకు రైచూర్కి ట్రైన్ కానీ ఇక బస్సు కానీ ఉంటే ఆడికి రండి లేదంటే ఇక మైబినార్కు ఉంటే మైబీనార్కి రండి ఇక ఆడలేదు ఈడలేదే పోస్తాత అన్నారు అనుకో ఇక చక్కా ఒక్కటి ముచ్చట ఇక హైదరాబాద్లో ఎంజీబీఎస్ బస్ స్టాండ్ చెప్పినాయా ఇప్పటిదాకా ఇక గట్లనే గవే ప్లాట్ఫారం ఎక్కాలి గవే బస్సు ఎక్కాలి ఇక గట్లనే రావాలి సీదా ఇక ఆశ చేయకుండా గుళ్ళే కోదాం ఇక ఈ గిడ గిల్లు ఉండరు జర గిల్లని అడుగుదాం గుడి ఇక్కడ దిక్కే ఉండదా ఎక్కడ ఉండదు నాయనా ఈ గుడి గిక్కని వాళ్ళ సరే సరే పోయి వస్తా జర బండ్ గుట్లో వేయటానికి బాగానే జాగ కులాస ఉండదు గుడి చుట్టుముట్టు కూడా బాగానే పచ్చ చెట్లు అడవి అవి బాగానే ఉండట్టు ఉండదు ఇక పోదాం అయితే పోయి చూసేద్దాం గుడి ఒకసారి ఇక చెప్పులు గుట్ల వేసుకొసి ఇక గిట్లకెళ్ళి వెళ్ళి ఇడవాలి ముందరనే ఇయ ఇక వచ్చినప్పుడు మరుసకూరి చెప్పులు గిన్నె ఇడవాలి లోపలికి రానియర్ మళ్ళీ చెప్పులు గుట్టలు వేసుకుంటే గిడ అన్నదానము గది కూడా గిడ వండేటట్టు ఉండరు పెట్టేటట్టు ఉండరు ఇక పోదాం ఇంకా ఇక ముందరికి పోదాం గిడ కొబ్బరికాయల గుట్లు ఉన్నారు నాయనా ఏమేమి అమ్ముతావు నువ్వు దీపాలు గిట్లున్నాయి ఆవు పేడతో ఇక మీరు మీరే చేస్తారా ఇక మీరే చేసి ఇక మీరు ఇచ్చి పంపిస్తారు గివే నాయన బుట్టిలు పెట్టుకున్నావు ఇక కవర్లు గది వాడకుండా బుట్టిలు అలా పెడతావు అయితే గీడ కూడా ఏమేమి ఉండయి ఓ ఏంద్రో ఇవన్నీ బొంగరాలు బొంగురాలు గుండు గుండుగా బిల్లలు బిల్లలు ఉన్నాయి అవు ఈ దీపాలు లాకుండా ఇవి కూడా పోదాం ఇక గుళ్ళె కొయ్య చూద్దాం ఒకసారి శ్రీ శ్రీ అంబాత్రేయ క్షేత్రం ఏడు ఉందనుకుంటారు ఇక బిజ్వర్పూర్ గ్రామము ఉట్కూరు మండలము నారాయణపేట జిల్లాలో ఉండదు ఈ క్షేత్రము ఈ క్షేత్రానికి ప్రతి మంగళవారము శుక్రవారము పున్నము అమాస రోజు జనాలు షాన్ వస్తారంట ఇక నేను కూడా వచ్చిన ఈ రోజు చూద్దాం ఏంది అసలు ఈ ఈడ ఏం ఎందుకు గింతగానం జనం వస్తున్నారు అంటే చెప్పి తెలుసుకుందామని వచ్చిన ఇక నేను తెలుసుకుంటా ఇక మీకు కూడా చూపెడతా ఇక ఆలోచన చేయకుండా ఇక మనం చూసుకుంటే ఇక ముందర గీడికి పోతారు లోపలికి వీడికి వెళ్ళి చక్కా లోపలికి పోయి దేవత దర్శనం చేసుకుందాం ఈ ఆలోచన చేయకుండా ఇక ముట్లు బాగానే ఉండదు గుడి లోపల కూడా గీడ రాంగ్ అనే చెట్టు కనబడుతున్నది షెట్ కింద దేవత ఉన్నది ఇట్లా చూస్తే ఇట్లా చూస్తే పన్నెండు రకాల షర్లు కనబడుతుండయి పన్నెండు రకాల షర్ట్లు ఈ పన్నెండు రకాల ఏమైనా ఉంటే ఇట్లా చుట్టూ తిరుగుతారంట మళ్ళు అట్లాంటివి ఏమైనా ఉంటే ఇట్లా చుట్టూ తిరుగుతే చెల్తాయంట అంట మళ్ళు ఈ ఆలస్యం చేయకుండా ఇగో ఇక్కడ పక్క ఓద ఉండది ఉండదు ఇక గిడ గీ తాబేల ఆకారంలో ఇక చిన్నగా గుండం ఉండదు ఇక గీ గుండంలో చాపలు తాబేలు గవి కూడా ఉన్నాయి ఇక గిడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఏడు సప్త జీవనదుల నుంచి ఇక నీళ్ళు తీసుకొచ్చి గీ గుండంలో పోసి పెట్టిరంట ఇక గీ నీళ్ళు ఇక మీద చల్లుకుంటే ఇక పుణ్యం వస్తుందంట ఇక ఏడు నదులు ఎట్లా దర్శించుకోలేము ఇక జీవితంలో ఇక ఇక గిన్నె నది చల్లుకుంటే జర మనకి పుణ్యం వస్తుందని మన స్వామీజీ ఇక ఇక ఏడు సప్త నదులు తిరిగి ఇక గల్లీలు తెచ్చినట తెచ్చి ఇలా పోసినట ఈ ఆలస్యం చేయకుండా జరని మన మీద కూడా చాలా పాపాలు పుణ్యాలు మొత్తం చేస్తాం మనం పొదులు వేస్తే జర్రాని మనం కూడా కలుక్కుందాం ఇక జర్రా ఇట్లా పోతే చూద్దాం ఇక ఇక్కడ ఏమేమి ఉండయో ఇక కట్ట అయితే ఇక సామిది ఇస్తలే లోపల ఇక కాళ్ళ నొప్పున్నది ఇక ఏం చేద్దాం ఇక గిడ యజ్ఞాలు గవి గివి చేస్తారంట ఇక గిడ ప్రతి పున్నము అమాసకు ఇక చండి యాగము ఇక యాగాలు గవి ఇవి చేస్తారంట ఇక ఇక ఇంకా ముంగలు పోయి ఇంకేమీ చూతాం ఇక ఇక గడ సత్రం లాగా కనబడుతున్నది ఇక ఇక గన్నని దేవత ఉన్నదంట ఇక ఆలస్యం చేయకుండా సూతం పోయి లోపల పోయి చూతాం జనాలు కూడా బాగానే వచ్చారు ఈరోజు ఇక ఇంతకు ఇక గురువు ఉండడా లేడా ఇక దూత ముందు అయితే లోపల అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం మనం ఆల్చన చేయకుండా ఇక అయితే పోదాము ఇక గిడ నైవేద్యాలు గవి కూడా చేసుకొచ్చి పెడతారంట ఇక వాళ్ళే వండుకొచ్చి ఇక గిడ ఫోటోలు ఇవి కనబడుతున్నాయి కదా ఇక వాళ్ళు ఏమైనా కోరికలు గవి కోరుకుంటే గీడ పోడోలు పెట్టిపోతారంట ఇక పున్నం నుంచి మళ్ళీ పున్నం దాకా లేదా అమాస నుంచి అమాస దాకా ఇక పోడోలు గిన్నె ఉంటాయంట ఇక మల్ల నెల లోపల ఇక గల మొక్కులు గవి తేడుతాయంటని భక్తులు నమ్ముతుంటారు ఇక ఇక గిడ అమ్మవారు అయితే ఉన్నది ఇక చూసారు కదా ఇక గీ గీడ ఉన్న దేవతని గల లోపల ఉన్న దేవతని ఇక మృతికము అంటారు కదా అట్లా తయారు చేసారు యాభై రెండు మృతికాలతోటి తయారు చేసారు రమ్మని చూస్తున్నారు కదా ఇది పెద్దది దీన్ని రుద్రశూలం అంటారు ఇక రుద్రశూలానికి ఇక పద్యమి ఉంటాయి ఏడ చూసినా మనకు ఒకటే కనబడుతుంది నిజమే కదా గిడ చూస్తే ఇగో ఇగో ఇట్లా కనబడుతున్నాయి కదా ఈ రుద్రశూలాన్ని ఇట్లా మనము మొక్కితే మనకు ఉన్న పాపాలు అన్నీ ఏమైనా శాతవాళ్ళు అవి ఏం చేసినా కూడా పోతాయని చెప్పి భక్తులు నమ్ముతారు ఇక అట్లనే మన స్వామి కూడా చెప్పిండు ఈ షూలని ముట్టుకొని మొక్కితే మన మీద ఏ గాలి ఏ ధూళి ఏమున్నా కూడా పోతాయని చెప్పిండు ఇక గిడ కనబడుతున్నాయి ఇక ఈ తాబేలు ఈ తాబేలు మీద పెద్ద రుద్రశూలం ఉండదు ఇక వాళ్ళు చూసి ఉత్తగా ఓకూరి తొలుత మీరు గిడ అమ్మవారి దర్శనం అయినాక గీడ కనిపిస్తున్న ఈ రుద్రశూలం ఇక మొక్కిన తర్వాతనే ఇక లోపలికి ఇక లోపలిపోయేకంటే ముందర గీ రుద్రశూలం కానికి వచ్చిన తర్వాత కుడిసేయి బందుకు ఒక దీపం కనబడుతుంది మనకు ఒకసారిగా దీపం కూడా చూపిస్తాం మీకు ఇక ఇక గిడ ఈ దీపము ఇక గి దీపము ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది నిత్యం ఇక వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఇక దర్శనం చేసుకుంటారు ఇక గిడ ఒక దీపం ఉండదుగా ఇక మిగతా తొమ్మిది దీపాలు లోపల ఉన్నాయి గవి కూడా చూపెడతాం మీకు ఆ లోపల ఉన్న దీపం చాలా అద్భుతం మీద గల దేవత ఉన్నది దేవత అంటే చాలా మహిమగళ్ళ దేవత మీకు చూపిస్తా ఇక తల్లినైతే ముందు మొక్కుదాము ఇక మనము ఏడ చూసినా మనకు ఒకటే శిరస్సుతోటి ఒకటే దేవత కనబడుతుంది కదా ఇక ఏడ చూసినా ఒకటే దేవత అంటే సరస్వతి దేవి లక్ష్మీదేవి పార్వతదేవి ఏడ చూసినా ఇట్లా మనకు ఒకటే శిరస్సుతోటి దేవతలు కనబడతారు ఇక్కడ గట్ల కాదు ఇక్కడ మూడు శిరస్సులతోటి దేవత ఉన్నది మనకు అంటే ఇక చూస్తారు కదా ఇక మధ్యలో ఇక ముఖము ఇక ముఖంతోనే మనకు కనబడుతుంది కాళికా దేవి ఇక అవతల పక్క కనబడుతున్నది కదా సరస్వతి దేవి ఎర్ర తోటి ఉన్నది ఇక గీతల పక్క ఎడమశై బుకున్నది కదా గామే లక్ష్మీదేవి ఇక గీడ మొత్తం మూడు శిరసులు కలిపి ఒకతే దేవత ఒకతే అవతారం మీద ఎత్తింది ఇక మనకు ఏడ చూసినా కాళిక దేవి ఎట్లుంటుంది కోపం మీద కనబడుతుంటుంది అట్లా కాదు ఈడ మంచిగా మనకు నవ్వుతుంటూ కనబడుతుంటది ఇక గౌతల పక్క చూసుకుంటే మనకు సరస్వతి దేవి సరస్వతి దేవి వీడ చూసినా మనకు తెల్లని ముఖంతో ఉంటుంది ఈడట్లా కాదు ఎర్రని ముఖంతో మనకు దర్శనం దర్శనమిస్తారు మనకు లక్ష్మీదేవి ఎట్లుంటుంది తెల్లముఖంతో ఉంటుంది ఇక గిడ పసుపు ముఖంతో మనకు దర్శనం ఇస్తుంది ఇంతకు దేవతను ఎట్లా తయారు చేసిరనుకుంటున్నారు ఇక యాభై రెండు మృతికలు యాభై రెండు మృతికలు అంటే మట్టితోటి యాభై రెండు రకాల మట్టితోటి మనకు దేవతని తయారు చేసి ఇడ దేవతను తయారు చేసిన తర్వాత ఏం చేసిందంటే అంటే కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు మన గురువు ఒక గంట నలభై ఐదు నిమిషాలు కన్నురేప ఇట్లా కొట్టకుండా మన మూక్యనే అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా కొడుతుటము కానీ ఒక గంట నలభై ఐదు నిమిషాలు మన గురువు కన్నురేప కొట్టకుండా దేవతను స్థాపించిండు ఈడ ముఖ్యంగా మీకు చెప్పినాక ఇప్పటిదాకానే దీపం దీపం ఎట్లా వెలిగించారో చెప్తా చూడండి ఇక్కడ పక్క ఘనవర్తంగా మనకు దీపం గా దీపము ముఖ్యంగా ఆర్థిక శుద్ధ పౌర్ణమి రోజు ఇక యొక్క దీపము మన గురువు సూర్యకాంతితోన వెలిగించిండు అప్పుడు వెలిగించిన దీపము ఇప్పటి వరకు అట్లనే అమ్మవారి దీవెనతోన అట్లే వెలుగుతున్నది దీపం మారిపోకుండా ఇక ఎప్పుడు ముగ్గురు పూజార్లు చూసుకుంటూనే ఉంటారు ఇక అట్లనే మనకు వెనకాల కనబడుతున్నాయి కదా చంద్రునాకారం ఇక గాడ వెనకాల ఎప్పుడు ఇక వెలుగుతూనే ఉంటుంది దేవత వెనక చంద్రునిలాగా ఇక పక్కన చూసుకుంటే ఇక త్రిశూలం ఉండదు ఇక గడ్డ ఇంకో గడ ముఖ్యంగా మీకు గడ ముంగల కనిపిస్తున్నది దేవత ఇక గవి ఏమైనా రథయాత్రలు అట్లాంటివి ఏమైనా చేస్తే ఈ దేవతను తీసుకొని ఊరేగిస్తారు ఇక గీడ దేవత గిట్లు ఉన్నది ఇంకా ఏమేమి ఉండే నేను మొత్తం తిరిగి చూపెడతా సూచనలు తగ్గొకూరు ఇక సబ్స్క్రైబ్ లైకులు గవి కొట్టరు గవి కొడితేనే మాకు ఛానల్ ఉండంత ధైర్యం ఉంటుంది ఇక గది కొట్టకుండా తగ్గిపోతే ఇక నేను వీడియోలు కూడా ఏం తీయను ఇక ఇక మామూలు అంతా ఇంటికాడ కూసడతారు ఇక ఆలస్యం చేయకుండా ఇక్కడ మన గురువు ఉండడు గురువుని దర్శనం చేసుకున్నాము గురువు తన రెండు ముచ్చట్లు మాట్లాడదాము ఇక మనకు ఎక్కువ సమయం ఇవ్వడు చాలా జనం ఉండదు ఇక గాది అంతా ఆలస్యం చేయకుండా తొందరగా పోయి గురువును కలుస్తాం ఇక ఇక్కడ గిన్న ఉన్నాడు గిల్ యాడికేళ్ళు వచ్చిన నాయన ఎక్కడికి వచ్చినావు నువ్వు మార్నర్ నుంచి ఇప్పుడే వచ్చినావా ఇంతకు ముందుకు వచ్చినావా నువ్వు ఎట్లా మంచిగా అయితే కాలేదు ఇక ఇక జనాలు చాలా ఉండరు ఇక దర్శనం అయ్యేది చాలా అదే అంటుంది ఇక నువ్వు యా ఊరికి వెళ్ళి వచ్చినావు నాయన హైదరాబాద్ నుంచి ఇప్పుడే వచ్చినావా లేకపోతే ఇంతకు ముందుకు వచ్చినావా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతున్నది ఎనిమిది తొమ్మిది సార్లు ఎనిమిది తొమ్మిది సార్లు అవుతున్నావు నువ్వు రాబట్టి ఇక మంచిగా అనిపిస్తున్నా నీకు అయితే ఇక మంచిగా అయినంత వస్తున్నా అంటావు ఇక ఇంకా అబ్బాబాబ్బాబు ఏం జనము ఏం కథ ఏం లక్షణము ఇంతకు మనకు సామి టైం ఇస్తాడా ఏంది కథ సూతాం జర్రా మనం కూడా జర్ర నిలబడదాం గిడ నువ్వు ఏం రంగులు ఏం కథ ఏం లక్షణము గుడి చూస్తే కండ్లు అంతా చెక్క శక్క మెరుస్తున్నాయి లైట్లు ఊట్లో బాగానే వేయించు అంతా బాగానే ఉండదు ఇంతకు ఇక ఆలోచన చేయకుండా మనం గురువుని కలుసుదాం స్వామి దండాలు మంచిగా ఉన్నారా స్వామి ఇక నేను దూరంకి వెళ్ళి వచ్చిన మా వాళ్ళు అంతా అడుగుతున్నారు నువ్వు జరగ్గా గుడిపోయి సామిని అడుగు ఏంది అంత జనం ఎందుకు వస్తున్నారు ఏం కథ ఇక ఎవరిని అడిగిర్రు నేను వచ్చిన మనవలకు రూపిత మీ గురించి అని సంత వచ్చి సామి సంతోషం ఎక్కడి నుంచి వచ్చారు ఇక నాది జర్చల్ల పక్కల రాజాపూర్ మండలం కానాపూర్ స్వామి ఊరు మన ఛానల్ పేరు ఎంఎస్టివి తెలుగు ఓ యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ సంతోషం మీ ఛానల్ బాగా డెవలప్ అవుతుంది మంచి రీచింగ్ వస్తుంది సబ్స్క్రైబర్లు బాగా పెరుగుతారు ఇక మీ ఆశీర్వాదం సామి మీ ఆశీర్వాదం అమ్మ ఆశీర్వాదం ఉంటే సంతోషం ఇంకా ఇంకే విశేషాలు స్వామి ఏంటంటే ఇక మనకు గుడి దేవత గురించి బిజ్వారు గ్రామంలో శ్రీ శ్రీ అంబాత్రయ్య క్షేత్రము నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలము రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఇక్కడ అమ్మవారిని వ్యవస్థాపించారు స్థాపన చేశారు అమ్మవారిలో చాలా మహిమ ఉన్నది అమ్మవారిని ఎవరైతే నమ్ముకొని అమ్మను కొలుసుకుంటారో వాళ్ళకి తిరుగు ఉండదు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే వరం ఇచ్చింది అమ్మ మన మానవ మాతృలము అమ్మవారిని ప్రసన్నం చేసుకున్న వాళ్లకు అన్ని కార్యాలలో విజయం ఉంటుంది ఒకదాంట్ రెండు దాంట్లో కదా అన్నింటిలో విజయం ఉంటుంది వాళ్ళ జన్మలు తరిస్తాయి చాలా శక్తివంతమైన క్షేత్రం ఇది ప్రపంచంలో ఇటువంటి క్షేత్రం ఎక్కడ లేదు ఈ అవునాట స్వామి గిడ మూడు తలలతో ఉన్నదంట దేవత ఇంకా మరి చుట్టూ గుడి సుడు పసుపు ఏంది ఇంతకు ముగ్గురమ్మలు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మూడు శిరసులు ఆ గుడి చుట్టూ పసుపు వేసేది ఏంటంటే అమ్మవారి గుడి చుట్టూ పసుపు బండారు చల్లుకుంటూ వేసుకుంటూ తిరిగితే వాళ్ళ జీవితం చుట్టూ ఒక రక్షావాలయం ఏర్పడుతుంది గుడి చుట్టూ రక్ష వేస్తే వాళ్ళ జీవితం చుట్టూ వాళ్ళకు ప్రొటెక్షన్ ఏర్పడుతుంది నేచర్ నుంచి వాళ్ళకు ఒక ఎన్విరాన్మెంట్ సిస్టమ్ నుంచి ఎనర్జీ వస్తుంది సహజమైన శక్తి వాళ్ళకేమైనా గండాలు గణింత్రాలు ఉంటే రావు డేంజరస్ థ్రెడ్స్ ఉంటే కూడా తప్పిపోతాయి వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఒక రక్షావాలయం ఏర్పడుతుంది మొత్తం పైన ఇంటిల్లిపాతి సల్లగా ఉంటారు ఇక్కడ పశు బండారు అమ్మ గుడి చుట్టేస్తే ఇక్కడ గోపేడతో దీపాలు వెలిగిస్తారు స్వామి మరి ప్రకృతి సహజమైనటువంటి పద్ధతి ఆ గోపేడతోటి దీపాలు వెలిగిస్తే లక్ష్మి అనుగ్రహం కుబే కుబేరుని యొక్క ప్రసన్నం అమ్మవారి యొక్క ఆశీర్వాదంతోనే ఎవరైనా ఇక్కడ గోపేడ దీపాలు వెలిగించి పసుపు బండారు చల్లి కొబ్బరికాయ కొట్టి హోమంలో దున్ని వేస్తారు దున్ని వేస్తే వాళ్ళకి ఇష్టసిద్ధి కార్యసిద్ధి అన్నిట్లో జయం సంప్రాప్తం అవుతుంది ఈ పీఠంలోనే ఉంది ఆ మాన్యుంట్ ఇంకెక్కడ లేదు అది ఇంకా స్వామి మరి ఆడ చూసినా నేను ఇప్పటి వరకు జరే గుళ్ళు చూసిన కాళికాదేవి ఆడ చూసినా కా మొత్తం రుద్రరూపం మీద ఉంటుంది ఈడ నవ్వుకుట ఉండదంట మరి ఏంది కథ మరి ముచ్చట ఎవరినైనా కొలిసేతో ఉంటుంది పిలిసేతో ఉంటుంది అయ్యా అమ్మ అంటే రా రాబే వసే తెసే అంటే ఉంటుంది అమ్మ ఎప్పటికైనా శాంత స్వరూపిని కాళికాదేవి అంటే వాళ్ళకట్లా చూపించడంలో ఉన్న అంతరార్థం వేరు నాలుక బయటికి పురెలమాల అదంతా అంబాత్రయ క్షేత్రంలో అట్లా లేదు శాంతమూర్తి ప్రసన్న భరితం ఆనందంగా శాంతంగా ఉంటుంది అమ్మా ఇక ఉండి ఇక దీవెనిస్తుంది అందరికి ఇక్కడ సాత్వికమైన పూజలు నడుస్తాయి ఇచ్చుకము కలుసాక పోసుకోము నాన్ వెజ్ పెట్టుకోము అదంతా ఏముండదు ఇక అవును కాళిక దేవి అంటే చాలా మంది ఆట పోటీలు అవి ఇవి పోస్తుంటారు స్వామి మరి ఇక్కడ మరి ఒక దిక్కు సరస్వతి దేవి ఒక లక్ష్మీదేవి ఇక వాళ్ళిద్దరికి నడవదు మరి ఈడ మధ్యలో దేవతకు ఇష్టం అవన్నీ దేవి సరస్వతి కన్నా పరమ సాత్విక స్వరూపిణి కాళికాదేవి ఇక్కడ అమ్మవారికి అన్నిటికన్నా గొప్ప కైంకర్యం ఇస్తాం ఇంకా వీళ్ళిద్దరి కన్నా బయట సమాజం ఉందంటే వాళ్ళకి తెలుసో తెలియకనో ఆట పోటీలు పోసుకము కోళ్ళు పోసుకము కలసాక పోసుకము ఆ పోసుకం చేస్తారు అదంతా తప్పు భగవంతుని ఒక ధర్మం ఉన్నది ఏది ఇస్తావో అదే మరల పొందుతావు ఇక మనం ఏం చేస్తే మనకు అదే వస్తుంది అదే వస్తుంది అందుకే ఇక్కడ ఎంత సాత్వికంగా అమ్మవారు ఉన్నారో భక్తులకు కూడా అంత మంచిగా అవుతుంది రొట్టె మీద కూర పెట్టినట్లనే ఇక మంచిగా మొక్కుతే ఇక మంచిగానే అవుతుంది మనం దేవతకు మంచిగా సేవ చేస్తే మనకు సేవ మంచి అవుతుంది రక్తం పొట్టిచ్చి అమ్మను శాంతపరచాలని చూస్తే రక్తం చుక్కకు చుక్క డబల్ రక్తం మళ్ళీ మనం ఇక మనకు జరకంత రక్తం పోతే పావు లీటర్ రక్తం పోతే లీటర్ రక్తం మన తనం పోతుంది రెండు లీటర్ రెండు లీటర్లు ఇక స్వామి ఇంకో చిన్న వచ్చాడ స్వామి ఇక నేను పొద్దుగాలో వచ్చిన చూసిన చిన్న చిన్న గిలాసాల రంగు రంగు తిరుగుతున్నారు ఏం కదా ఏంది సామిత్ర నాకు ఎవరికన్నా పెళ్లిలు కాకపోతే పీజా ప్రాబ్లం ఉంటే ఉద్యోగాలు రాకపోతే జాతకంలో కాలసర్ప దోషం ఉండి నాగదోషం ఉండి రజస్వాల ఉంటే బాలగ్రహ దోషాలు ఉంటే పసిపిల్లలు పోరు పెడుతుంటే పిల్లలకు ఎదుగుదల లేకపోతే సంతాన సాఫల్యత లేకపోతే అంబాత్రయ్య క్షేత్రంలో సర్ప పూజలు వెరీ పవర్ఫుల్ సర్ప పూజలు ఇంకోటి అమ్మవారికి సువాసిని పూజలు చేయిస్తారు ఆ కలర్లోనే కొన్ని పద్ధతులతోనే పూజలు చేయిస్తారు ప్రతి శుక్రవారం మంగళవారం పూజలు ఉంటాయి ఇంతవరకు చేసుకున్న వాళ్లకు అందరికీ సక్సెస్ అయ్యింది అవును స్వామి ఇప్పటిదాకా కూడా నేను ఒక మనిషిని అడిగిన దాదాపు ఎనిమిది తొమ్మిది సార్లు అయిన స్వామి రాబట్టి అన్నీ మంచిగానే అయినాయంట ఇక చూస్తున్నారు కదా అన్నో ఇక స్వామి చెప్పిండు మనం మంచిగా దీ మొక్కుతే మంచిగా మనకు కూడా దేవత చూస్తుందంట ఇక వాళ్ళంతా ఉత్తగా పోకొరి దేవతను దర్శనం చేసుకోర్రీ మన పక్కనే మన స్వామి ఉంటాడు స్వామిని ఉన్న దర్శనం చేసుకొని స్వామి ఉంటాం మరి దండాలు సరైన స్వామి పాదాలు తీసుకుంటా స్వామి శుభాశీసులు మీ ఛానల్ వాళ్ళకు కూడా అందరికీ శుభాశీసులు అందరూ చల్లగా ఉండండి మీ ఛానల్ కూడా మంచిగా డెవలప్ అవుతుంది ఇక్కడ పూజలు ఏవన్న ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు అయినప్పుడు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని రికార్డ్ చేసుకోండి ఇక చేసుకుంటాం స్వామి మళ్ళీ తీర్క మీద వస్తా ఇక తీర్క మీద వచ్చి తన జర ఇస్తా అందరికి శుభం ఇక చూసి వల్ల ఇక స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం ఇంకా ఏమేమి ఉండవు ఇక పక్కల గోశాలలు అవన్నీ ఉన్నాయంట గవి కూడా చూపెడతా మీకు ఇక గురువు దర్శనం అయితే అయ్యింది ఇక గిడిసే గిడికెళ్ళి కుడిసేపు బంధిపోతే ఇక గోశాలలు ఇక స్వామి ఇక విశ్రాంతి తీసుకునే గది గవి అన్ని ఉన్నాయంటే గవి కూడా చూపెడతా ఇక చూడుర్రీ చూస్తూనే ఉండు రి ఇ అమ్మ ఉన్నది అమ్మాయి ఎక్కడికి వచ్చింది అమ్మాయి ఆడికెళ్ళి వచ్చినావు నేను వచ్చా హైదరాబాద్కి వెళ్ళి ప్రస్తుతం నేను పుట్టింది పెరిగిందంట మన పాలమూరు జిల్లా అమ్మవారి ప్రాంతాలు ఇవన్నీ అమ్మ త్రయంబాబు ఎక్కడ ఉద్భవించిందో ఎక్కడ మనకడ స్వామి ఉన్నాడో ఎక్కడ కురుమూర్తి స్వామి ఉన్నాడో అని పుట్టిన ఊరు నాదే పాలమూరు అమ్మగారు మెట్టిన ఇల్లు అత్తగారు హైదరాబాద్ ఇచ్చిన నన్ను అయిపోయింది ముగ్గురు పిల్లల తల్లి సంసారం నేను టీచర్గా చేసి ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయినా మొన్న తేర్ అయింది కదా మార్చి లా ఫిబ్రవరిలా బ్రహ్మోత్సవాలకు వచ్చిన అక్కడ స్వామిదారి కూడా మేము అక్కడ అన్నమాచారీనంలో వాడుకుంటాం అక్కడ వచ్చినప్పుడు మాకు తెలిసిన వాళ్ళ చుట్టాల్లో మా అన్న కొడుకు అవుతాడు అబ్బాయి చెప్పిండు మన్ని కొండకెళ్ళదు కాబట్టి అంత దూరం వెళ్తున్నారు కదా ఇక్కడ అంబత్రయ ఉన్నది మీరు ఆ ఏదో ఊరు నానపేట అని చెప్పిండు ఒక నిద్ర చేసినాక మా ప్రోగ్రామ్ అయిపోయినాక ఇటు చూద్దాం ఎట్ల సార్ ఇంత దూరం చెప్పిండు మా అన్న కూడా వెతుకుంటూ వెతుకుని ఇబ్బంది పడచ్చు ఒక్క కార్లో పది మంది కూర్చున్నాం వచ్చినాము మార్చి లో వచ్చి ఫిబ్రవరిలో మాఘమాసం వచ్చి దర్శనం చేసుకున్నాము రెండోసారి నెల కూడా కాలేదు మేము టీచర్ల ముగ్గురం కలిసి వచ్చినాము ఇప్పుడు వచ్చినాము అయితే అన్నది ఇట్లా ఉందంట ఇలా అమ్మ ఉందంట మా మీ ఊరు సైడ్ మా ఊరు సైడ్ ఎక్కడ చెప్తా ఆమె కూడా పేరు తెలియదు వాట్సాప్ లో చూసిందట వాట్సాప్ లో చూసిందట పోదాం అని తెచ్చింది మా ఊరి దగ్గర అంటే తీసుకొని వచ్చినాక అర్థం కాలే నాకు ఈ దో ఈ దారి ఎప్పుడో వచ్చినట్టుంది ఎప్పుడు అరే మరో మనం కూడా వచ్చినాక రా అంబాత్రాయ అమ్మ విజ్వాన్ని ఊరు తెలియదు నాకు పేరు తిరగమో మొదటి దర్శనం చేసుకునే రెండో నువ్వు చేయించిన అమ్మ అనుకున్నా కానీ అమ్మ అసలు ఈ ప్రాంతానికి రాగానే ఒళ్ళు తన్మయత్వము అస్సలు ఏంది పవిత్ర భూమి మన పాలమూరు జిల్లాలో ఇంత మంచి అందులో మన చిరుకూరు బాలాజీ హైదరాబాద్లో అక్కడ దేవస్థానం పూజారి గారు వచ్చి ఆయన కరకమ ద్వారా ఆయన భుజాలమే ఎత్తుకొని ఇక్కడ ఇక్కడ అమ్మ స్థాపన జరిగినప్పుడు వచ్చిండ్రు అంటే నేను చాలా సంతోషపడ్డా అది మా ఊరు కాబట్టి ఇంకా నాకు సంతోషము అమ్మకు అమ్మ దగ్గర రాగానే ఒకలాగా చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మది కూడా చాలా మహిమగల తల్లి ఏదనుకున్నా అది అయిందని చెప్తాను నేను కూడా కోరిక అనుకొని వచ్చినా ఇక అమ్మ అమ్మ ఆశీర్వాదం అమ్మ మన కష్టాలు తెలుసు ఆమె తీరుస్తా ఎట్లన్న మనం బిడ్డాలా కదా చెప్తాం ము చూపిస్తాయి తొలత అయితే వచ్చినా ఇక స్వామి దర్శనం మొత్తానికి అయింది ఇక ఇక మరి ఉంటా మళ్ళీ తిరిగ మీద వస్తాయి ఇక నాకు టైం లేదు ఇక పోతాయి నా ముసాల్ది కొడుతుంది ఇక ఆయన ఇక్కడ పోయిండు అక్కడనే పోయినాడు అని చెప్పి జై ఇక ఉంటే తల్లికారం ఇక గిరి గోశాల దాత తెచ్చి చిన్న ఒక కావు ఇక దాని తన గానమైన ఇక గిట్లకు కూడా మంచిగా మనుషులకి ఎట్లా చూసుకుంటారు ఇక గట్లా ఫ్యాన్లు ఆల్ అవుట్ అది ఏదో అంటారుగా గవి ఇక మంచిగా చూసుకుంటారు వాన వాన సింకు కూడా ఉరవకుండా చూసుకుంటారు ఇక లోపలికి పోవమంటే ఇక ఫ్యాన్ ఉండయి ఫోన్కి వచ్చేటట్లేదని చెప్పి ఇక గిడికి చూపిస్తున్నా ఇక చూసిరు అన్న ఈ అంబాత్రేయ క్షేత్రాన్ని మొత్తం చూపెట్టిన ఇక మీకు నచ్చినట్టయితే ఇక లైకులు షేర్లుగా సబ్స్క్రైబులు ఇక చేసుకోరి ఇక గట్లనే వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ కూడా వేయరి ఇక ఉంటా అందరికీ దండాలు